ప్రేమ ఎంత మధురం పార్ట్ 15 రచన మీనా కుమారి గారు. శ్రీకృష్ణకు అలౌకిక ముఖం చూసి నేను పక్కనుండగా నా స్వీట్ హనీకి భయం ఎందుకు అంటూ అలౌకిక చెంతకు వెళ్ళాడు శ్రీకృష్ణ. చెవులు గట్టిగా మూసుకొని ఒక రకమైన భయానికి లోనైపోయింది అలౌకిక. పాపం అందంగా వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తుంటే మధ్యలో ఉరుములు మెరుపులు. అలౌకిక భయాన్ని పోగొడతాను, అయితే కొంచెం సహకరించాలి అన్నాడు శ్రీకృష్ణ నవ్వుతూ. ఉరుములు మెరుపులు అంటే అలౌకికకు విపరీతమైన భయం. అందుకే శ్రీకృష్ణ వైపు అలానే చూస్తూ ఉంది బేలగా. అలా చూస్తూ ఉండగానే పెద్దగా ఉరుము ఉరిమింది. అంతే, వెనక ముందు ఆలోచించకుండా అలౌకిక శ్రీకృష్ణను హత్తుకుపోయింది. అనుకుని ఆ విషయానికి శ్రీకృష్ణకు తెలియని ఆనందం కలిగింది. అలౌకికను పొదివి పట్టుకున్నాడు. రెండు చేతుల్లో ఆమె ముఖాన్ని సున్నితంగా పట్టుకొని నుదుటిపై కనులపైన ముద్దులు పెట్టాడు. అలౌకిక ఒక రకమైన భావనలో భయాన్ని మైమరిచిపోయింది. అధరామృతం ఆస్వాదనలో కాసేపు అలా ఉండిపోయారు. అలౌకిక మనస్ఫూర్తిగా శ్రీకృష్ణను హత్తుకుపోయింది. తెలియని ఏవో ప్రకంపనలతో ఇంకా ఏదో కావాలన్న తపన చెబుతున్నాయి. అలౌకికను అలాగే ఎత్తుకొని బెడ్ పైన పడుకోబెట్టాడు. మరలా పెద్దగా ఉరుము. అంతే, శ్రీకృష్ణ చేయి పట్టుకొని అలౌకిక దగ్గరగా లాక్కుంది. శ్రీకృష్ణ అలౌకికను గుండెల్లో దాచుకున్నాడు. ప్రేమతో ముంగురులు సర్దుతూ అందమైన ఆమె కనులలోని భావాలను చదువుతున్నాడు. ఇప్పుడేం కావాలి? చాలీసా చదువుతావా లేక నన్ను ఇలా ఉండమంటావా అని నవ్వాడు శ్రీకృష్ణ చిలిపిగా. అలౌకిక అప్పుడు ఈ లోకంలోకి వచ్చింది. నేనేంటి ఇలా అనుకుంటూ దూరం జరగబోయింది. ఇంతలో ఉరుములు ఎక్కువైపోయాయి. భగవంతుడా, సమయానికి ఈ ఉరుములు కూడా ఇప్పుడే నాకు పరీక్ష పెట్టాలా అని అనుకుంటూ అలాగే ఉండిపోయింది అలౌకిక. కానీ ఏదో ధైర్యం ఆవహించినట్లు ఉందామెకు. అవసరానికి వాడుకుంటారు అందమైన అమ్మాయిలు. ప్రకృతి మాత మాపై జాలితో ఇలాంటి అవకాశాలు కల్పిస్తూ ఉంటుంది అంటూ చిలిపిగా నవ్వాడు శ్రీకృష్ణ. తెలియనట్టుగా ఆమె సుకుమార దేహాన్ని తాకుతూ అనిర్వచనీయమైన ఆనందానికి లోనయ్యాడు శ్రీకృష్ణ. ఇంతలో బెల్ మోగింది. మీకు భోజనం ఆర్డర్ చేశారు పక్క రూమ్ వాళ్ళు అని తెచ్చిన భోజనాన్ని వాటర్ని అక్కడ పెట్టి వెళ్ళిపోయాడు బాయ్. భోజనం చెయ్యి అలౌకిక అన్నాడు శ్రీకృష్ణ. నాకు అసలు ఏమీ వద్దు అని భయంగా ఆకాశంలో మెరుస్తున్న మెరుపులను చూసి బిత్తరగా చూడసాగింది. శ్రీకృష్ణ ఆమె పరిస్థితిని అర్థం చేసుకొని ఆమెకు దగ్గరగా ఉన్నాడు. అలౌకిక శ్రీకృష్ణ ఒడిలో తల పెట్టుకొని పడుకొని చెవులను దుప్పటితో కప్పుకుంది. అలాగే ఆమెపై చేతులు పెట్టి ధైర్యాన్ని కలిగిస్తున్నాడు. కొంతసేపటికి హాయిగా నిద్రపోయింది అలౌకిక. ఎంత సుకుమారి నా స్వీట్ హనీ, నీ ఒడిలో నేను తలపెట్టి పవలించాలన్న ఆశ ఎప్పటికి తీరుతుందో. నిద్రిస్తున్న అలౌకిక తల నిమురుతూ ఉండిపోయాడు. కాసేపటికి అలాగే తను నిద్రపోయాడు. చాలాసేపటి తర్వాత అలౌకికకు మెలకు వచ్చింది. అలౌకిక కదలడంతో శ్రీకృష్ణకు మెలకు వచ్చింది. కానీ అలాగే నిద్రపోతున్నట్లు ఉండిపోయాడు. ఏంటి నేను ఒకే మంచం పైన శ్రీకృష్ణ గారి పక్కన ఇలా పడుకుండిపోయాను అని అనుకుంటూ పైకి లేకబోయింది అలౌకిక. ఇంతలో ఒకటే పెద్ద ఉరుము. అంతే, గొప్చుప్గా పడుకుండిపోయింది అలౌకిక. నిద్రలో తెలియనట్టుగా చేతులు ఎక్కడెక్కడో వేశాడు కావాలని శ్రీకృష్ణ.
నిద్రపోతున్నట్టు ఉన్నారని చేయి పక్కకు జరిపింది అలౌకిక. అంతే, నిద్రలో జరిగినట్టు అలౌకిక మీద సగభాగం వాలిపోయాడు శ్రీకృష్ణ. బా ఎంత బరువున్నారో అని పైకి అనేసింది అలౌకిక నిద్రలో అన్నట్టుగా. చిలిపిగా చిన్నగా రాబోయే కాలంలో ఈ తిప్పలు తప్పవిగా అన్నాడు శ్రీకృష్ణ నవ్వుతూ. నాకు ఉరుములు మెరుపులంటే భయం, అందుకే ఇలా ఉన్నాను అంది అలౌకిక. నాకు తెలుసు, లేకుంటే నువ్వు ఇలా ఉంటావా నాకు అనుకూలమైన దగ్గరలో అంటూ నవ్వాడు శ్రీకృష్ణ. నాకు కూడా కొన్ని అభిప్రాయాలుంటాయి, వాటిని దాటను ఎప్పుడు, భయపడాల్సిన పని లేదు అలౌకిక, హాయిగా పడుకో అని కృష్ణ చెప్పగానే చక్కగా శ్రీకృష్ణ దగ్గరనే పడుకుండిపోయింది అలౌకిక. దుప్పటి కప్పుకొని ఆ రాత్రంతా శివరాత్రి శ్రీకృష్ణకు కంటి మీద కునుకు లేదు. ఫుడ్ ఉంది, బెడ్ ఉంది, వెంకటేశ్వర మంచి ఫుడ్ ఉంది ఎదురుగా, కానీ ఆకలి లేదు. కలలోని ప్రియురాలు కళ్ళ ముందే ఉంది, కానీ అవకాశం లేదు. ఎలాంటి పరిస్థితులు కల్పిస్తావయ్యా నువ్వు నిజమైన ప్రేమ జంటలకు అంటూ సోఫాలో కూర్చుందామని పైకి లేవబోతున్న శ్రీకృష్ణ చేతిని గట్టిగా పట్టుకొనుంది అలౌకిక నిద్దట్లో. దీనికేం తక్కువ లేదు, చేతులు పట్టుకుంటుంది, చెంతనే ఉంటుంది, ముట్టుకుంటే ముడుచుకుపోతుంది. చేసేది లేక టీవీ రిమోట్ నొక్కాడు శ్రీకృష్ణ. ఇక్కడే ఈ గదిలోనే అప్పుడే ఒకటైనప్పుడే అలివేలి రాత్రి కదా, అనుకూలమైన పాటలే వస్తాయి. ఎంతమంది దంపతులు హాయిగా సరసాల పాలల్లో తేలుతూ ఉండి ఉంటారు. మస్ట్ ఆ ఇద్దరికి ఈ భాగ్యం ఎప్పుడూ. అలౌకిక వైపు అలానే చూస్తూ ఆమె ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు ఆమె శరీరంలోని సున్నితమైన కదలికలు అంతులేని విరహాన్ని శ్రీకృష్ణకు కలిగించాయి. ఇలాంటి భయాలు ఉండడం వల్ల కాస్త లొంగుతారు ఆడపిల్లలు, లేకుంటే వారిని దారిలోకి తెచ్చుకోవడం అంత సులువైనది కాదు. ఆ రాత్రంతా అలౌకికను చూస్తూ టీవీలో ఛానల్స్ మారుస్తూ వచ్చే వేడివేడి సన్నివేశాలను భరించలేక టీవీ కట్టేసి అలా సోఫాలో ఉండిపోయాడు శ్రీకృష్ణ. పక్క గదిలో వాళ్ళు నాలాగే నిద్రపోర్లే అలాగే అనుకుంటూ అలా కాస్త మగతలోకి జారిపోయాడు శ్రీకృష్ణ. ఇంతలోనే తెల్లవారిపోయింది. కాలింగ్ బెల్ మోగింది. శ్రీకృష్ణ లేచి తలుపు తీశాడు. ఏం బావగారు ఇక బయలుదేరదామా అంటూ అడిగింది. చక్కగా పట్టు పరికిణీలో సాంప్రదాయానికి మారు పేరులా రెడీ అయ్యింది శ్రీవల్లి. అక్కాలి ఏంటి ఎప్పుడూ లేదు ఇలా నిద్రపోతున్నావంటూ శ్రీకృష్ణ గారి వైపు ఒకలా చూస్తూ లేపింది శ్రీవల్లి. అంత సీన్ లేదులేమ్మా, ఊహించుకోబాకు అన్నాడు శ్రీకృష్ణ నవ్వుతూ. ఇక చకచక శ్రీకృష్ణ అలౌకిక రెడీ అయిపోయారు. వర్షం వెలిసిపోయింది. చక్కటి పల్లె వాతావరణం, చుట్టూ పచ్చని చెట్లు, దూరంగా అందమైన కొండలు, పక్షులు కువకువలు, సరస్సులో కొంగలు ఆహ్లాదకరంగా కనిపించాయి. దారి పక్కనంతా చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఆనందంగా ఉంది అలౌకిక. అలౌకిక దృష్టిలో ఇప్పుడు శ్రీకృష్ణ ఇంకా పెద్ద హీరో అయిపోయాడు. ఒకే రూమ్లో ఒకే బెడ్పై ఉన్నా కూడా తన లిమిట్స్లో తాను ఉన్న శ్రీకృష్ణను పదే పదే చూస్తూ మురిపంగా నవ్వుకుంది అలౌకిక. అక్క ఏంటి నీలో ఏవో కొత్త అందాలు కనిపిస్తున్నాయంది శ్రీవల్లి. ఎప్పుడు డ్రెస్సులు వేసుకుంటా ఉంటా కదా, అందంగా లంగా ఓణీలు కడితే ఎవరైనా అంతే అంది అలౌకిక. ఆ మాటలకు అర్థాలు అర్థమైన శ్రీకృష్ణ అలౌకిక వైపు చూసి అందంగా నవ్వాడు.
నేను అనేది అది కాదక్కా, నువ్వు ఏ బట్టల్లో అయినా దేవకన్యవే అంది శ్రీవల్లి నవ్వుతూ. సిగ్గుతో ముచ్చటగా నవ్వుకుంది అలౌకిక. ఆ ఊళ్ళో ఫేమస్ టెంపుల్ శ్రీకృష్ణ టెంపుల్కి వెళ్ళారు. అక్కడ కృష్ణుడికి పారిజాత పుష్పమాలను తీసుకెళ్లారు. లోపలికి నలుగురు నాలుగు దండలు తీసుకుని వెళ్ళారు. లైన్లో ఉన్న వారిని జంటలు జంటలుగా రండి అని పిలిచారు. శ్రీకృష్ణ అలౌకిక ఒకవైపు, వికాస్ శ్రీవల్లి ఒకవైపు నిలబడున్నారు. వారి చేతుల్లో ఉన్న పారిజాత పుష్పమాలలు లోపలికి తీసుకెళ్లారు. శ్రీకృష్ణుడికి తాకించి తీసుకొచ్చారు బ్రాహ్మణుడు. శ్రీకృష్ణకి అలౌకికకిచ్చారు చెరో ఒక దండ. ఆయన కన్నడ బ్రాహ్మణుడు, భాష తెలీదు. శ్రీకృష్ణ చేతిలో మాలను అలౌకిక మెడలో వేయమన్నాడు. అలాగే అలౌకిక చేతిలో మాలను శ్రీకృష్ణ మెడలో వేయమన్నాడు. అలాగే శ్రీవల్లి జంటను వేసుకోమన్నారు. ఆయనకు చెప్పిన అర్థం కాదని అలాగే ఒకరి మెడలో ఒకరు వేసుకున్నారు ఆనందంగా. పారిజాత పుష్పమాలను ధరించిన శ్రీకృష్ణ అలౌకికను చూసి బ్రాహ్మణుడు ముచ్చటపడ్డాడు. శ్రీకృష్ణ రుక్మిణి అంటూ తన భాషలో ఏవేవో అనుకుంటూ మురిసిపోయాడు. అక్కడి ప్రసాదం వెన్నపూస పంచదార కలిపి పెట్టారు. శ్రీకృష్ణుని బొట్టు శ్రీకృష్ణకి వికాస్కి పెట్టాడు బ్రాహ్మణుడు. అలానే అలౌకికకు శ్రీవల్లి కూడా పెట్టాడు. ఆ బొట్లు పెట్టుకొని ఆ దండలలో నవవధూవరులలా ఉన్నారు. ఆరెంజ్ కలర్ లంగా జాకెట్, తెల్లటి ఓణి వేసుకున్న అలౌకికకు ఆ పారిజాత పుష్పమాల మరింత అందాన్ని తెచ్చింది. చక్కగా ప్రసాదాలు తిని ఆ మందిరంలో కాసేపు కూర్చొని అక్కడి కోనేటిలో కలువలు చూస్తూ మధ్య మధ్యలో శ్రీకృష్ణ వైపు ప్రేమగా చూస్తుంది అలౌకిక. ఇటువంటి వారిని పోగొట్టుకునేదాన్ని నేను. ఎన్ని జన్మలుంటే ఇటువంటి భర్త లభిస్తారు ఎవరికైనా? చక్కటి రూపం, మంచి మనసు, ముచ్చటైన కుటుంబం ఈ రోజుల్లో ఎక్కడ వెతుకుతారు అమ్మా నాన్నలు ఇలాంటి అబ్బాయిని? ఆ ఆలోచనలతో అలౌకిక కళ్ళు కాస్త చెమ్మగిల్లాయి. ఏమైంది అలౌకిక అన్నాడు కృష్ణ కంగారుగా. ఏమీ లేదు, అదృష్టం ఉండబట్టి రాకుమారికి రాజకుమారుడు దక్కాడులే అంటూ నవ్వింది అందంగా శ్రీవల్లి. ఇక బయలుదేరదాం, 50 కిలోమీటర్లుంది అంది శ్రీవల్లి. ఏం జరుగుతుందో భయంగా ఉందన్నాడు వికాస్. ఇప్పుడు ఇలాంటి సమయంలో భయపడితే అంత బాగోదేమో అని నవ్వాడు శ్రీకృష్ణ. శ్రీవల్లి వికాస్ ఒకరినొకరు చూసుకొని నవ్వుకున్నారు. శ్రీవల్లి చెప్పింది, ముందుగా అమ్మమ్మ గారింటికి వెళ్దాము, అక్కడ పనిచేసే వరాలయ్య అంకుల్ అన్నీ శుభ్రం చేసి పెట్టాడు, మిమ్మల్ని అక్కడ దించి మేము నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అంది శ్రీవల్లి. అదేంటి అన్నాడు శ్రీకృష్ణ. మా నానమ్మకు కోపం వస్తుంది, అక్కడికి వెళ్ళాలి మేము అంది శ్రీవల్లి. ఊరు వెళ్ళాక నువ్వు చేయవలసిన పనులు మర్చిపోవద్దు శ్రీవల్లి అని చెప్పాడు శ్రీకృష్ణ. అలాగే బావాగారు, అన్నీ గుర్తున్నాయని చెప్పింది నవ్వుతూ. అలౌకిక శ్రీవల్లి వాళ్ళ అమ్మమ్మ గారింటికి వచ్చేశారు. అక్కడ పనివాడు వరాలయ్య పరుగునొచ్చాడు కారు దగ్గరకు. ముందుగా శ్రీకృష్ణ దిగాడు. అయ్యే బాబోయ్, అచ్చం సినిమా హీరో కృష్ణ వారి వల్లే ఉన్నారండి. ఆ ఎత్తు, ఆ రంగు, ఆ నొక్కు, జుట్టు చాలా అందంగా ఉన్నారని తెగ పొగిడేశాడు వరాలయ్య శ్రీకృష్ణను. వికాస్ని మా ఊరి దొరబాబండి అంటూ మెచ్చుకున్నాడు. అలౌకిక దిగింది కారులో నుండి. అమ్మాయి గారు, మీరు సుశీలమ్మ గారు కూతురా? చిన్నప్పుడు చూసా, మన ఊరి దేవత గౌరమ్మాల ఎంతో చక్కగా ఉన్నారమ్మా అంటూ మెచ్చుకున్నాడు. చిన్నమ్మాయి గారు ఎప్పుడూ నవ్వుతూ కలకలలాడిపోతూ ఉంటారు లచ్చిందేవి అంటూ నలుగురిని తెగ పొగిడేశాడు వరాలయ్య. మళ్ళీ వెంటనే గుమ్మడికాయ తీసుకొచ్చి కర్పూరం వెలిగించి దిష్టి తీసి పారేశాడు. అయ్యా, మీరు పట్నం వాళ్ళు కాఫీలు టీలు తాగుతారు, గబగబా ఇచ్చేస్తాను రండయ్యా అని ఒక్కటే మాట్లాడుతుంటే నవ్వింది శ్రీవల్లి. అలౌకిక చిన్నప్పుడు చూసిన నాకు ఏదో గుర్తుకొచ్చినట్టు అనిపిస్తుంది అంటూ నవ్వింది అలౌకిక. పెరట్లోని తాటాకులతో కట్టిన బాత్రూమ్ ఉంది, పెద్ద నీళ్ళతోటి ఉంది. అవన్నీ చిన్నప్పుడు వాడిన గుర్తులు కలిగాయి అలౌకికకు. మా అమ్మమ్మ గారి పందిరి మంచం మా ముత్తాత గారు ఇచ్చారంట అని చెప్పింది శ్రీవల్లి. నగిషీలు చెక్కి అటు ఇటు అద్దాలతో భలే అందంగా ఉంది ఆ మంచం. ఎటైనా మునుపటి వాళ్ళు మంచి కళాకారులు అని నవ్వాడు శ్రీకృష్ణ. ఇల్లంతా ఆనందంగా తిరుగుతూ అలౌకిక శ్రీవల్లి వాళ్ళ ఆటలను పాటలను చిన్ననాటివి గుర్తు చేసుకుంటున్నారు. అవును, చిన్నమ్మాయి గారు ఊరు పెద్ద కొడుకుని తీసుకొచ్చారు ఇంటికి ఎందుకు అని అడిగాడు వరాలయ్య. ఇంతలో చుట్టుపక్కల అమ్మలక్కలు వచ్చారు సిటీ నుంచి వీరిని చూడడానికి. అబ్బో సుశీల కూతురంటే ఎంత బాగుందో, అబ్బో సుశీల కాబోయే అల్లుడు అంట చాలా అందగాడు. వికాస్ను చూసి అయ్య బాబోయ్, అయ్యగారేంటి ఇటొచ్చారు అని గుసగుసగా అడిగారు వాళ్ళు. అంతే, శ్రీవల్లి ఏడుపు మొహం పెట్టి ఏముందే కనకం పిన్ని, అసలే అమాయకురాలని మాయమాటలు చెప్పి మెల్లో తాళి కట్టి తల్లిని చేశాడు అంటూ రాని ఏడుపు నటించింది శ్రీవల్లి. అయ్య బాబోయ్, ఈ ఊరి పెద్దగారి కుమారుడు కథ తమరేంటి బాబు ఇట్లా చేసేశారు అంది ఒక పెద్దావిడ. తప్పు ఒప్పుకున్నట్టుగా తల వంచుకున్నాడు వికాస్. ఎవ్వరికీ చెప్పకే కనకం పిన్ని అంటూ మళ్ళీ ఏడ్చింది శ్రీవల్లి. ఆ కనకానికి చెబితే చాలు తమ ఊరే కాదు పక్క ఊర్లో కూడా వెళ్ళిపోతుంది ఆ వార్త. శ్రీకృష్ణ వైపు చూసి నవ్వింది శ్రీవల్లి. సూపర్గా చేస్తున్నావు యాక్షన్ అంటూ చేతితో సైగ చేసి చూపించాడు శ్రీకృష్ణ. పెద్దమ్మగారి అమ్మాయికి పెళ్ళయిందా అమ్మా అని అడిగారు వాళ్ళు. ఆ అయింది అంది శ్రీవల్లి. ఏ మాటకా మాటే గానమ్మా, సినిమాలో హీరో హీరోయిన్ల మీ అక్క బావగారు భలే ఉన్నారు అని మురిసిపోయారు వాళ్ళు. చిన్నపిల్లను చేసి మోసం చేసి చేసుకుంటే చేసుకున్నాడు కానీ నిన్ను పెళ్ళి, మీ జంట కూడా సూపర్గా ఉందమ్మా అని మెలికలు తిరుగుతూ మాట్లాడుతున్నా వారిని చూసి అలౌకిక శ్రీవల్లి ఒకటే నవ్వు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.